ఇప్పుడు దమ్ము పద్మమ్మక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి 2 నిమిషాలు. అక్క ప్రతిసారి ప్రతి వేదికకు వస్తూ ఉద్యమాన్ని ఆంధ్ర రాష్ట్రంలో విస్తరించడానికి అహర్నిశలు కృషి చేస్తుంది. నేను ఎంత చెప్పినా తక్కువే. Read a book write a post అనే పేరుతో నిర్వహించినటువంటి ఒక మహా ఉద్యమంలో తను భాగస్వామురాలు. మరి అక్క 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఒక మహిళా రాష్ట్రానికి ప్రధాన కార్యదర్శిగా, అంటే మనం మొత్తం జనరల్ మహిళా ప్రధాన కార్యదర్శి కాదు, సంఘ ప్రధాన కార్యదర్శి. ఓకేనా మిత్రులారా? Thank you.
అందరికీ జై భీమ్, జై ఇన్సాన్. నా పేరు దమ్ము పద్మమ్మ, నెల్లూరు జిల్లా నుంచి వచ్చాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర MNS ప్రధాన కార్యదర్శిగా వర్క్ చేస్తున్నాను. మహిళలందరికీ ఈరోజు సావిత్రిబాయి పూలే జన్మదిన శుభాకాంక్షలతో పాటు మహిళా టీచర్స్ డే శుభాకాంక్షలు. ఈరోజు ముఖ్యంగా సావిత్రిబాయి పూలే సెలబ్రేషన్స్, జన్మదిన సెలబ్రేషన్స్ MNS ఆధ్వర్యంలో జరుపుకోవడం మనకెంతో గర్వకారణంగా ఉంది. కాబట్టి ఈరోజు ఆమె జీవిత చరిత్ర గురించి మాత్రమే నేను కొంచెం బ్రీఫ్గా తెలియజేయాలనుకుంటున్నాను. భారత ఆర్థిక వ్యవస్థకి పునాదులు వేసినటువంటి చదువుల తల్లి సావిత్రిబాయి గారు మహిళల జీవితాల్లో వెలుగును నింపిన మహాన్విత మహానుభావురాలు. అయితే ఈమెను స్ఫూర్తిగా తీసుకొని మనము ఎలా ముందుకు వెళ్ళాలి అనేది మనం టీచర్స్గా ఈ అవకాశం మనకు ఎక్కువగా ఉంటుంది కాబట్టి ప్రతి టీచర్ కూడా పాఠశాలలో ఈ మహానుభావుల గురించి వీళ్ళ జీవిత చరిత్రల మీద వ్యాసరచన పోటీలు కావచ్చు, క్విజ్ కావచ్చు, పెయింటింగ్ కావచ్చు, అనేక అంశాల ద్వారా వాళ్ళల్లో ఉన్నటువంటి క్రియేటివిటీని మనం వెలికితీయవచ్చు. ఈ సందర్భంగా నేను నిన్న మా పాఠశాలలో నెల్లూరు జిల్లాలో ఆత్మకూరు ZPGHSలో నేను సోషల్ టీచర్గా వర్క్ చేస్తున్నాను కాబట్టి మా పాఠశాలలో సుమారుగా 650 మంది స్టూడెంట్స్ ఉన్నారు, 6th class నుంచి 10th class వరకు. అందరినీ ఆ క్విజ్ కాంపిటీషన్లో అలాగే డ్రాయింగ్లో కూడా పార్టిసిపేట్ చేయమని చెప్పడం జరిగింది. అయితే 6th class నుంచి 10th class వరకు చాలామంది ఎస్ఏ కాంపిటీషను చాలా చక్కగా రాశారనమాట. టాపిక్ ఏంటంటే చదువుల తల్లి సావిత్రిబాయి. దీని మీద ఎస్ఏ రైటింగ్ పెట్టగా ఆల్ క్లాసెస్కి కూడా నేను బహుమతులు తెచ్చి ఇవ్వడం జరిగింది. అలాగే సావిత్రిబాయి పూలే జీవిత చరిత్ర మీద క్విజ్ కాంపిటీషన్, క్విజ్కి కూడా 6 గ్రూప్స్ డివైడ్ అయ్యి పెట్టడం జరిగింది. ఈ జీవిత చరిత్ర మీదనే చాలా చక్కగా ఆన్సర్లు చెప్పారు. అలాగే పెయింటింగ్ కూడా వేయించడం జరిగింది. సో నాకు ఈ సావిత్రిబాయి పూలే సెలబ్రేషన్స్లో వాళ్ళు ఆ విధంగా కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసి చక్కగా రాయడం అనేదే నాకు సంతృప్తినిచ్చింది. మా పాఠశాలలో చాలా గ్రాండ్గా నిర్వహించాం కాబట్టి I'm so happy. ఈ సందర్భంగా Bairi Naresh గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.